శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. శ్రీ రాఘవేంద్ర యతీంద్రుల మహిమామృత చరిత్రము. వైకుంఠం. శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మితో కూడి ఆమె సేవలను అందుకునే శ్రీహరి నివాసం వైకుంఠం. సృష్టిలో పరమాత్మతత్వాన్ని తెలిపే శ్రీహరి శ్రీ మహాలక్ష్మిల దివ్య సన్నిధానం. కనులు మిరుమిట్లు గొలిపే రత్న మణిమాణిక్యాల కాంతితో భాసిల్లుతూ అత్యంత భోగ భాగ్యాలతో విలసిల్లే వైకుంఠానికి చేరవలెను అనేదే జీవులందరి లక్ష్యం. వైకుంఠంలో శ్రీమన్నారాయణుడు శ్రీ మహాలక్ష్మీదేవి సేవలను అందుకుంటూ శేషుశయనుడై ఉన్నాడు. వీరికి సేవలను అందిస్తున్నవారు ఆకర్ణాంత నేత్రులు, ప్రసన్నవదనులు, పీతాంబరధారులు, చతుర్భుజులు, గదా శంఖ చక్ర ధనుర్ధారులు. ఈ పార్షాదులలో ఒకడే శ్రీశంఖకర్ణుడు అనే శ్రీహరి భక్తుడు. శ్రీహరి నాభి నుండి బయల్పడిన కమలం మధ్యలో ఉద్భవించాడు బ్రహ్మ. అలా ఉద్భవించిన బ్రహ్మకు కళ్ళెదురుగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై దర్శనమిచ్చినాడు. బ్రహ్మ వారికి నమస్కరించాడు. శ్రీమన్నారాయణుడు బ్రహ్మను వాత్సల్యంతో పలకరించి సృష్టితత్వాన్ని కనులతో బోధించి నిమిత్తమాత్రుడిగా ఉండి సృష్టి చేయమని బ్రహ్మకు సందేశం అందించాడు. గాయత్రీ మంత్రాన్ని ఉపదేశించినాడు. బ్రహ్మదేవుడు సరస్వతీ సమేతుడై తనకు అప్పగించిన సృష్టి కార్యాన్ని జరపటానికి ఉపక్రమించాడు. బ్రహ్మదేవుని పూజ కొరకు కావలసిన ఫల పుష్పాదులను అందించుట కొరకై ఒకరిని నియమింపతలిచినాడు శ్రీహరి. నిత్యము శ్రీహరి చింతనతోనే ఉండి మనస్సునందు విష్ణు పాద ముఖారవిందములనే తలచుతూ విష్ణు జపము చేసే శ్రీశంఖ కర్ణుడను చూశాడు. తాను తలచిన లోకోత్తర కళ్యాణమునకు అతనే తగినవాడని తలచి బ్రహ్మదేవుడి సేవలకు నియమించి అంతర్ధానుడయినాడు శ్రీమన్నారాయణుడు. శ్రీహరికి అపరభక్తుడైన శంఖకర్ణునకు సర్వం శ్రీహరిమయముగానే కనిపించేది. సర్వం విష్ణుమయమైన అతడికి కన్నుల ముందు ఆదినారాయణ దంపతులే కదలాడుతూ ఉండేవారు. ఒకనాడు సరస్వతీదేవి వీణాలాపనను వింటూ శ్రీహరిని ధ్యానిస్తూ పరిసరాలను మైమరిచిపోయాడు. బ్రహ్మదేవునికి ఏదో అవసరం కలిగి శ్రీశంఖకర్ణుడి కొరకై చూడగా తదాత్మ్యతలో మునిగి కనిపించాడు. వెంటనే ఆగ్రహం కలిగిన బ్రహ్మదేవుడు అతడిని తనకు అప్పగించిన కార్యము సవ్యంగా చేయకుండా ఉన్నందుకు శిక్షగా భూలోకంలో 3 జన్మలు ఎత్తవలసినదిగా శపించినాడు. ఆ సమయంలో భూలోకంలో కృతయుగం నడుస్తోంది. పాపభారంతో బరువెక్కిన భూమి తల్లడిల్లుతోంది. ఆ పాపభారాన్ని తగ్గించి లోకోత్తర కార్యములను చేయించదలచి భగవతత్వ ప్రబోధముల ద్వారా భక్తజనులను ఉద్ధరింపచేయతలచి శ్రీహరి ఈ కథనంతయు చిద్విలాసంగా నడిపి శ్రీశంఖకర్ణుడను భూమిపైకి పంపినాడు. శ్రీహరి అనుజ్ఞ లేనిదే ఏమీ జరగదు కదా. భూమిపైకి వచ్చిన శ్రీశంఖకర్ణుడి మొదటి అవతారమైన భక్త ప్రహ్లాదావతారము.
బ్రహ్మశాపంతో శ్రీశంఖకర్ణుడు హిరణ్యకశిపుడి ధర్మపత్ని అయిన లీలావతి గర్భమున ప్రవేశించినాడు. ఆ సమయంలో దేవతలకు రాక్షసులకు భయంకరమైన యుద్ధం జరుగుతోంది. మరింత శక్తి కోసం హిరణ్యకశిపుడు తపస్సు చేస్తున్నాడు. ఆ సమయం చూసి దేవతల రాజు ఇంద్రుడు హిరణ్యకశిపుడి రాజ్యంపైకి దండెత్తి అనేక మంది రాక్షసులను హతమార్చి లీలావతిని చెరపట్టి ఇంద్రరాజ్యమునకు ఈడ్చుకు వెళ్ళసాగినాడు. విలపిస్తున్న లీలావతిని చూసిన నారద మహర్షి అతనిని అడ్డగించి ఇంద్రునకు బుద్ధి చెప్పి ఆమెను తన ఆశ్రమానికి తోడ్కొని పోయి ఆశ్రయమిచ్చాడు. త్రిలోక సంచారి నిత్యం హరినామస్మరణను చేసే నారదుడు లీలావతికి శ్రీహరి అవతార విశేషములను గూర్చి, ఆ స్వామి యొక్క లీలలను గూర్చి కథలు కథలుగా చెప్పేవాడు. ఆ సమయంలో లీలావతి గర్భంలోని శిశువు ఆ విశేషాలన్నింటినీ వినేవాడు. ఒకనాడు నారద మహర్షి చెప్పే శ్రీహరి తత్వాన్ని వింటూ లీలావతి నిద్రలోనికి జారినది. ఆమె గర్భంలోని శిశువు ఊకొట్టసాగాడు. అది గమనించిన నారద మహర్షి చిరునగవుతో అంతా శ్రీహరి మాయా సంకల్పం అని తలంచుతూ ఆ బిడ్డకి శ్రీనారాయణ మంత్రోపదేశం చేసినారు. నెలలు నిండిన లీలావతి పండంటి బిడ్డను ప్రసవించినది. నారదుడు ఆ బిడ్డకి ప్రహ్లాదుడు అని నామకరణం చేసినాడు. తల్లి గర్భంలోనే హరిభక్తుడైన ఆ బిడ్డడు దినదిన ప్రవర్ధమానుడై పెరగసాగాడు. ఆ చిన్నారి బాలకుని ప్రవర్తనలోని వింతలు చూసి అంతా ఆశ్చర్యపోయేవారు. రోజుల వయసులోనే శ్రీహరి నామాన్ని పలికేవాడు ఆ పిల్లవాడు. శ్రీహరి కథలను వింటున్నప్పుడు కేరింతలు కొట్టేవాడు. బ్రహ్మ యొక్క వరాన్ని పొంది అసాధారణ శక్తితో తపస్సు నుండి తిరిగి వచ్చిన హిరణ్యకశిపుడు విషయమంతా తెలుసుకొని నారదమునికి కృతజ్ఞతలను తెలిపి ఆ తల్లి బిడ్డలను రాజ్యానికి తిరిగి తెచ్చుకున్నాడు. కుమారుడి ముద్దు ముచ్చట్లను ఆనందంతో ఆశ్చర్యంతో గమనించసాగాడు ఆ తండ్రి. కొన్ని నాళ్లకు విష్ణుద్వేషియగు హిరణ్యకశిపుడు శ్రీహరినామాన్నే ఎల్లప్పుడూ స్మరిస్తున్న తన బిడ్డను చూసి హతాశుడైనాడు. తాను శ్రీహరి ద్వేషి అయితే తన బిడ్డ శ్రీహరి భక్తుడైనాడే అని విచారించినాడు. బిడ్డ వయసు పెరుగుతున్న కొద్దీ బాలకునిలో భక్తిభావం పెరిగిపోతోంది. హిరణ్యకశిపునిలో ఆవేదన రెండింతలవుతోంది. ఒకనాడు బిడ్డను ఒడిలో కూర్చుండబెట్టుకుని నచ్చ చెప్పినా శ్రీహరి భక్తిని వీడలేదు ఆ బిడ్డ. అంతటా హిరణ్యకశిపుడు చండామార్కులను ద్వైత గురువులకు ఆ విషయమును వివరించి ఆ బిడ్డను ఎటులైనా మార్చవలసినదిగా హెచ్చరిక చేసి వారితో విద్యాభ్యాసానికి పంపినాడు. గురుకులంలో గురువుగార్లు చెప్పే బోధలు ప్రహ్లాదునికి ఏమాత్రం రుచించలేదు. ప్రహ్లాదుడు నిత్యం శ్రీహరిని చిత్తమునందే ఉంచుకుని స్తోత్రం చేస్తూ ఉండేవాడు. ఇంకా హరినామ సంకీర్తనలను ఆలపించేవాడు. విద్యాభ్యాసానికి వచ్చిన తోటి ద్వైత బాలకులు శ్రీహరి నామ సంకీర్తనలకు ఆకర్షింపబడి ప్రహ్లాదుని వద్దకు చేరెడివారు. హరిభజనలోని శక్తి ఎంతటిదో కదా, ఎవరూ తెలిపే అవసరముండదు.
అట్లే తన దరికి చేరిన పిల్లలకు శ్రీహరి నామ సంకీర్తనలను, ఆ కీర్తనలోని మధురిమను వివరించి తెలిపేవాడు ప్రహ్లాదుడు. హరిభజనను వారితో కలిపి చేసేవాడు. కొంతకాలానికి ఇదంతా తెలుసుకున్న గురువులు ప్రహ్లాదుని మార్చటానికి శతవిధాలుగా ప్రయత్నించినారు. అయినను ఎటువంటి ఫలితమూ లేకుండెను. ఒకవైపు శ్రీహరియే సర్వస్వం అని భావించే కొడుకు, ఇంకొక వైపు శ్రీహరిపై ఒళ్ళంతా ద్వేషం పెంచుకున్న తండ్రి. గురువులకు ఏమి చేయాలో పాలుపోక మిన్నకుండిపోయారు. ఒకనాడు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని గురువు వద్ద నుండి పిలిపించి ఒడిలో కూర్చుండబెట్టుకున్నాడు. తన బిడ్డ యొక్క వియోగం అతనికి ఎంతో బాధ కలిగించినది. అటువంటి భావనలో ఉన్న ఆ రాక్షసరాజుకి బిడ్డని తాకగానే ఒళ్ళంతా పులకించి కంటియందు ఆనందభాష్పములు అప్రయత్నంగా రాలినాయి. బిడ్డను గుండెకు హత్తుకుని ముద్దు చేసినాడు. గురువుగార్ల బోధనల వలన ప్రహ్లాదుడు శ్రీహరి భక్తిని వీడి ఉంటాడని అనుకుని కొన్ని ప్రశ్నలు వేసినాడు హిరణ్యకశిపుడు. అన్నింటికీ ఆ బిడ్డ నారాయణునకు సంబంధించిన సమాధానములే చెప్పినాడు. అయినను ఎంతగానో చెప్పి చూసిన హిరణ్యకశిపుడు కోపముగా, నీ నోటి నుండి ఆ నారాయణ జపము వీడవా అని అరిచినాడు. చిరునగవుతో ప్రహ్లాదుడు, తండ్రి, కమలాక్షు నర్చించు కరములే కరములు, శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ, సురవందితుని చూచు చూడ్కులు చూడ్కులు, శేషసాయికి మొక్కు శిరము శిరము అని పలికినాడు. హతాశుడైన హిరణ్యకశిపుడు, ఏమిటి విధి వైపరీత్యము? హరిద్వేషినైన నా కడుపున హరిభక్తుడైన బిడ్డ జన్మించడమా? వంశశత్రువైన హరి యొక్క భక్తి ఇతడికే లబ్బినది. ఎవరో వీడికి హరిభక్తిని నూరిపోసినారు అని మనసునందే పలు ఆలోచనలతో ఉండిపోయినాడు. అనంతరం బిడ్డను లాలించో బెదిరించో శిక్షించో దారికి తేవాలనుకున్నాడు. లాలించటం వలన ప్రయోజనం ఏమీ లేకపోయినది. ఇక బెదిరించి శిక్షించిన ఫలితముండునని యోచించి ప్రహ్లాదుని భట్టుకు అప్పగించి వారికి వాళ్ళు చేయవలసినది బిడ్డ ముందే చెప్పాడు. అయినను ప్రహ్లాదుడు కించిత్తూ కూడా భయం చెందలేదు. సరికదా, అన్నింటికీ ఆపద్బాంధవుడు శ్రీహరి ఉండనే ఉన్నాడు అని చిరునవ్వును చిందించాడు. దానికి కోపోద్రిక్తుడైన హిరణ్యకశిపుడు ఆ బిడ్డను తీసుకుపొమ్మని భటులతో చెప్పాడు. వారు రాజాజ్ఞ ప్రకారము ఏనుగుల చేత తొక్కించినారు. విష సర్పాల చేత కాటు వేయించినారు. పర్వత శిఖరములపై నుండి కింద పడవేశారు. అగ్నిలో పడవేశారు. ఇనుపు గొలుసులతో కొట్టినారు. విషం కలిపిన పాలను తాగించారు. ఎన్ని విధాలుగా శిక్షించినా ప్రహ్లాదునికి మాత్రం కించిత్తు గాయం కూడా అవ్వలేదు.
చిరునగవుతో కళ్ళు మూసుకుని హరిధ్యానమే చేస్తూ ఉన్నాడు. హరిభక్తి అతడిని ఇన్ని విధాలుగా కాపాడింది. సత్యం తెలుసుకోలేని ఆ భటులు బాలకునితో పోయి హిరణ్యకశిపునికి జరిగినదంతా చెప్పారు. ఆ రాక్షసరాజు ప్రహ్లాదుని గట్టిగా కుదుపుతూ ఆగ్రహంగా, ఎవరురా నిన్ను రక్షించినది అని గదిమాడు. ప్రహ్లాదుడు చిరునగవుతో ఆ శ్రీహరియే అని అన్నాడు. ఎక్కడరా వాడు అని ఆగ్రహంగా అడిగాడు హిరణ్యకశిపుడు. అప్పుడు ప్రహ్లాదుడు, ఇందుగలడందు లేడని సందేహము వలదు, చక్రి సరోపగతం డెందెందు వెదికి చూచిన నందందే కలడు దానవాగ్రిని వింటే అని చిరునగవుతో చెప్పినాడు. అంతట హిరణ్యకశిపుడు రౌద్రంతో గద భుజముపై నుంచుకుని, అట్లయినా ఈ స్తంభంలో ఉంటాడా ఆ కపట నాటక సూత్రధారి అని హేళనగా నవ్వాడు. ఆ విషయంలో సందేహమే లేదు అని పలికాడు ప్రహ్లాదుడు. ఆహా, అట్లాగా అంటూనే గదతో స్తంభమును మోదాడు. స్తంభం ఫెలఫెలమంటూ విరిగిపోయినది. అంతే, అక్కడున్న వారంతా అప్రతిభులై చూడసాగారు. స్తంభంలోంచి నరుని శరీరంతో సింహపు శిరస్సుతో దిక్కులు పిక్కటిల్లేలా గర్జన చేస్తూ శ్రీహరి నారసింహుని అవతారంలో బయల్పడ్డాడు. అప్పటికైనా బుద్ధిరాని హిరణ్యకశిపుడు ఎన్ని నాళ్లకి నీవు దొరికినావురా అంటూ కలబడ్డాడు. అంతటా ఆ స్వామి లోకకంటకుడు భగవద్వేషియగు ఆ రాక్షసరాజుని ఒక్క మారుగా ఎత్తి గడప వద్దకు నడిచినాడు. అప్పుడు సంధ్యా సమయం అవుతున్నది. బ్రహ్మ ఇచ్చిన వరము ప్రకారంగా మానవుడిగా కాకుండా, జంతువుగా కాకుండా, ఉదయం మధ్యాహ్నం రాత్రి సమయం కాకుండా, నేలపై కాకుండా, నింగిపై కాకుండా నరసింహావతారంలో సాయం సంధ్యా సమయంలో గడపపై కూర్చుండి ఎటువంటి ఆయుధములు లేకుండా హిరణ్యకశిపుణ్ణి తొడలపై కూర్చుండబెట్టుకుని గోళ్లతో పొట్టను చీల్చి పేగులు తీసి మెడలో వేసుకున్నాడు. నోటిలోంచి రక్తం కక్కుకుంటూ ఉన్న హిరణ్యకశిపుని భయంకరంగా శ్రీహరి చేత అతడు కోరిన వరం ప్రకారంగానే, బ్రహ్మ ఇచ్చిన వరం ప్రకారంగానే సంహరించబడినాడు. ఎటువంటి మరణమైనా శ్రీమన్నారాయణుని చేతిలో సంభవించినది కావున హిరణ్యకశిపుడు సద్గతిని పొందినాడు. దుష్ట శిక్షణ శిష్టరక్షణ జరిగినది. రౌద్రుడై ఉన్న శ్రీ నారసింహుని చూసి అందరూ భయపడినారు. దేవతలు ఆయనను శాంతించమని కోరారు. శ్రీ మహాలక్ష్మీదేవి కూడా ఆయనని శాంతింపచేయలేకపోయినది. చివరికి ప్రహ్లాదుడు భక్తితో శాంతింపమని వేడుకొనగా ఆ శ్రీహరి తన ఉగ్రతను ఉపశమించుకున్నాడు. అనంతరం ప్రహ్లాదుని భక్తికి అతడి భగవన్నిష్టకు సంతృప్తుడై ఉన్న శ్రీమన్నారాయణుడు ప్రహ్లాదునికి అనేక వరములను ఒసగి అతడికి రాజ్యపట్టాభిషేకమొనర్చినాడు. తనకి ముక్తిని ప్రసాదించమని కోరిన ప్రహ్లాదునితో రాజ్యపాలన ధర్మముతో చేసి అన్ని భోగభాగ్యములను అనుభవించిన తరువాతే తనని చేరెదవని చెప్పి అంతర్ధానమైనాడు ఆ శ్రీమన్నారాయణుడు. అటు పిమ్మట ప్రహ్లాదుడి పాలనలో ధర్మము తిరిగి నాలుగు పాదాల మీద నడిచినది. దేశం సుభిక్షంగా ఉండటంతో ప్రజలంతా సుఖంగా ఉన్నారు. భగవంతుని ఆజ్ఞానుసారముగా ప్రహ్లాదుడు అనేక సంవత్సరములు రాజ్యాన్ని పాలించినాడు. తన పాలనా సమయంలో అనేక మంచి పనులు చేసినాడు. తుంగభద్రా నదీ తీరంలో అనేక యజ్ఞాలను చేసినాడు. స్వచ్ఛమైన మనస్సుతో దేవుణ్ణే ధ్యానిస్తూ మానవాళికి ఆదర్శప్రాయుడైనాడు. చివరికి విష్ణు సామ్రాజ్యాన్ని చేరుకున్నాడు. ఈ విధంగా శ్రీశంఖుకర్ణుడి మొదటి అవతార సమాప్తి పూర్తి అయినది. ప్రహ్లాద అవతారము తరువాత అవతారము శ్రీ వ్యాసరాయల అవతారము. రాఘవేంద్ర మహాత్మ్యంలో ఇంకో భాగంలో శ్రీ వ్యాసరాయల అవతారం గురించి చెప్పుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.